Praise the Lord. ఈరోజు వాక్య భాగం రెండో సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం. నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా నుండి నీ శత్రువులను అందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండో సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసిన తర్వాత దావీదు గారికి తన శత్రువుల మీద విజయం ఇచ్చి అతని సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచినప్పుడు దావీదు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు పోవు చోట్ల నెల్ల నేను నీకు తోడుగా ఉన్నాను, నీ శత్రువులను అందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నానని చెప్పని దావీదు గారి గురించి దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. మన జీవితంలో కూడా I mean దావీద్ గారి బయోగ్రఫీ కనుక మనం బైబిల్లో దావీద్ గారి కోసం మనం చదువుకుంటూ వెళ్తే కనుక, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక దావీదు అంతకంతకు వర్ధిల్లెను అని వాక్యం చెప్తాంది. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అంతకంతకు అంతకంతకు దావీదు గారు వర్ధిల్లుతూ వచ్చారు. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అతని శత్రువుల మీద దావీదు గారికి గొప్ప విజయం వచ్చింది. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి లోకంలోనికి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు దావీదు గారికి కలుగుతూ వచ్చింది. సో వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మనం అంతకంతకు వర్ధిల్లాలి అన్నా, మన శత్రువుల మీద మనకు విజయం ఉండాలి అన్నా, లోకంలోని ఘనులైన వారికి కలుగుతున్న పేరు మనకే కలగాలన్నా దేవుడు మనకి తోడుగా ఉండాలి. డబ్బు ఉంటే సరిపోదు, చదువు ఉంటే సరిపోదు, జ్ఞానం ఉంటే సరిపోదు, బలగం ఉంటే సరిపోదు. మనల్ని సపోర్ట్ చేసే ఒక హ్యూజ్ పీపుల్, ఎక్కువ మంది ఎక్కువ మంది మనుషులు ఉన్నా కూడా సరిపోదు. దేవుడు మనకి తోడుగా ఉంటే కనుక ఇవన్నీ జరుగుతాయి. సో వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, దేవుడు మనకి తోడుగా మనం వెళ్ళే ప్రతి స్థలంలో కూడా ప్రభా మీరు నాతో పాటు రండి, మీరు నాకు తోడుగా ఉండండి అని మనం ప్రార్థన చేద్దాం. అట్లనే శత్రువులు నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసిన, మనం శత్రువులు అనగానే మనకి థాట్ అయ్యేది ఏంటంటే మనుషుల్లో శత్రువులు ఎవరున్నారు, ఎవరు నా మీద అరిశారు, ఎవరు నా మీద కోప్పడ్డారు, ఎవరికి నా మీద పీకల దాకా ఉంది. మన దృష్టిలో శత్రువులు అంటే మనుషులు మాత్రమే, కానీ వాక్యం దృష్టిలో in the sense of God humans కాదు, మనుషులు కాదు, సైతాన్ గాడు మాత్రమే. వాక్యం చెప్తుంది కదా, మీరు అపవాది యొక్క తంత్రములను ఎరిగిన వారే, వాడు మన శత్రువు, మీరు పోరాడునది శరీరులతో కాదు అని వాక్యం చాలా స్పెసిఫిక్గా చెప్తుంది. ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో మనం పోరాడుతూ వస్తున్నాం. సో సైతాన్ గడు మన ముందు మనుషులను చూపెడతా ఉంటాడు, ఇదిగో ఈ మనిషి తిట్టాడు, ఈ మనిషి అన్నాడు, ఈ మనిషి వెళ్ళిపోమన్నాడని మనుషుల్ని హైలైట్ చేస్తూ ఉంటాడు. ఈ మనిషి ఆపుతా ఉన్నాడు, ఈ మనిషి నీ జీవితంలో దేవుని కార్యం జరగకుండా అడ్డుబండగా ఉన్నాడని మనుషుల్ని మనకి చూపిస్తా ఉంటాడు. బట్ బీ అవేర్ that మనుషులు మనకి శత్రువులు కాదు, మనం పోరాడేది శరీరులతో కాదు. వీళ్ళ వెనక పనిచేస్తున్నది ఎవరు, వీరికి ఇలాంటి ఆలోచన ఇచ్చి మన జీవితంలో మనల్ని హర్ట్ చేసే విధంగా వాళ్ళని ప్రేరేపిస్తుంది ఎవరు, ఆ శత్రువుని మన ప్రార్థనా గదిలో మనం బంధించాలి. ఆ శత్రువుని మనం నిర్మూలన చేసేయాలి, పూర్తిగా కంప్లీట్గా నాశనం చేసేయాలి అని అంటే దేవుని యొక్క తోడు మనకి ఉండాలి. ఉన్నట్టుండి సడన్గా మన ఫ్యామిలీలో పీస్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటే, ఉన్నట్టుండి గొడవలు, ఉన్నట్టుండి అసలు ఏమైందో అప్పటి వరకు సమాధానంగా ఉన్నవారు ఎక్కడ లేని విధంగా మరి డిస్టర్బెన్సెస్ కనుక, కలవరం కనుక వస్తే గ్రహించండి, సైతాన్ గాడి ప్రణాళిక పన్నాగం మన ఫ్యామిలీస్లో మన సంఘాల్లో జరుగుతూ ఉంది అని. సో అప్పుడు మనం ప్రార్థనతో దేవుని యొక్క తోడుతో మాత్రమే వారిని మనం వారిని జయించగలం. అలాగే ఇప్పుడు నేనున్న స్థితి నాకు నచ్చలేదు ప్రభా, భయంకరమైన అవమానం, there is no one, ప్రతి ఒక్కరూ నన్ను తప్పుగానే అర్థం చేసుకుంటున్నారు ప్రభా అని మీరు బాధపడుతూ ఉంటే గనక దేవుని తోడు మనకుంటే లోకంలోని గనులైన వారికి కలుగు పేరు ప్రఖ్యాతులు దేవుడు మనకు కూడా కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు. సో వాక్యం వింటున్న ప్రియమైన వారలారా, ఈరోజు మనస్ఫూర్తిగా లార్డ్ I need you, ప్రభా మీరు నాకు కావాలి అని పూర్ణ హృదయంతో ప్రభువుని వేడుకుందామా? దేవుడు మనకి తోడుగా ఉండాలి. లేదా దేవుడు మనల్ని వాడుకోవాలంటే మనలో గర్వం ఉంటేనో, మన క్యాపబిలిటీస్ మీద, మన సామర్థ్యం మీద మనం ఆధారపడితేనో జరగదు కదా. మోషే గారిని దేవుడు ఎప్పుడు వాడుకున్నాడంటే మొత్తం ఇక మొత్తం కంప్లీట్గా తనని పిప్పి చేసేసినప్పుడు. మోషే గారు ఎలాంటి స్టేజ్కి వచ్చి ప్రార్థన చేస్తున్నారంటే, ప్రభువా నేను నోటి మాంద్యం గలవాడిని, సో నలభై సంవత్సరాలు ఆయన గొర్రెలు కాసుకునేలాగా, అరణ్యంలో తిరిగేలాగా దేవుడు అనుమతించి, when he makes him zero, తనను తను కంప్లీట్గా జీరో అయిపోయినప్పుడు, నా వల్ల కాదు ప్రభా, ఇంకెవరినన్నా పంపించని బహుభాషా కోవిదుడు, తత్వవేత్త, చాలా జ్ఞాని పండితుడైన మోషే గారు జీరోనని చెప్పుకున్నప్పుడు దేవుడు వాడుకోవడం మొదలుపెట్టాడు. సో ఒకవేళ నాకున్నవన్నీ నా లైఫ్లో నేను లాస్ అయిపోతున్నాను, ఏంటో ఉన్నట్టుండి ఈ పెద్ద శ్రమ నా మీద పడిందని అనుకుంటే గనక, దేవుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదించక ముందు నలగొట్టే ప్రాసెస్లోకి అనుమతిస్తున్నాడు. He is going to make you zero. So worry అవ్వద్దు. దాని తర్వాత ఆయన మనల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. హృదయపూర్వకంగా Lord, we need you. మేము పోవు ప్రతి స్థలంలో మీరు మాకు తోడుగా ఉండండి. మా శత్రువు మీద మీరు మాకు విజయాన్ని ఇవ్వండి. లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు మాకు కూడా కలుగు చేయమని వేడుకుంటూ ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.